అనకాపల్లి జిల్లా చోడవరం మండలం గాంధీ గ్రామ పంచాయతీలో ఉత్తరాంధ్రలో టైల్స్ హోల్సేల్ షాప్ యజమాని బుచ్చిబాబును ధర్మశ్రీ 2 కోట్ల రూపాయల వరకు డబ్బులు తీసుకున్నాడని, మమ్మల్ని అనేక విధాలుగా ప్రభుత్వ అధికారుల చేత దాడులు చేయిస్తూ బెదిరింపులకు పాల్పడుతూ నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని బుచ్చిబాబు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చోడవరం మండలం గాంధీగ్రామం పంచాయతీ మాది. ఇక్కడ బుచ్చిబాబు టైల్స్ షాప్ అని 4, 5, 5, 6 జిల్లాలకి సప్లై అంటే సేల్ చేసి సప్లై చేసి అనేకులు వచ్చే వ్యాపారం సాగే రద్దీగా వ్యాపారం సాగే ఈ వ్యాపారం దగ్గర చోడవరం అనే పేరు జనాలకి తెలుస్తుందంటే ఇక్కడ చోడవరంలో టైల్స్ షాపు ఆంధ్ర కోస్తా ఆంధ్రలో ఎవరైనా రావాలంటే టైల్స్ షాప్ ఎక్కడంటే చోడవరం. మరొక కంపెనీ కానీ మరొక బిజినెస్ కానీ చోడవరంలో లేదు. ఒక రోడ్డు కూడా లేక రోడ్లు శుభ్రంగా పాడు చేసి ధర్మశ్రీ అనే వ్యక్తి 4-5 బిల్లులు చేయించుకొని 10 బిల్లులు చేయించుకొని రోడ్డు వేయకుండా అన్యాయంగా రోడ్డు నిండా గోతులు ఎక్కడ చూసినా బాటలేడేసి ఆయన వారానికి నెలకి ఒకసారి 2 సార్లు వచ్చి ఒక ఉద్యోగస్తుల దగ్గర నెలకు 15 రోజులకు ఒకసారి వచ్చి ఆయన కార్యాలయంలో ఉద్యోగస్తులు పిలిపించుకొని అన్యాయంగా 10 లక్షలు 20 లక్షలు నెలకి 30 లక్షలు వసూలు చేసుకుంటూ 5 సంవత్సరాలు గడుపుకొచ్చాడు. ప్రతి మండలానికి 30 లక్షలు తక్కువ అయితే ఒప్పుకోననేసి ఉద్యోగస్తుల దగ్గర వసూలు చేస్తూ ఆ 15 రోజులకు ఒకసారి చోడవరం, మా రావికమతం, మాడుగుల, రోలుగుంట 15 రోజులకు ఒకసారి వచ్చి గాజువాకలో దిట్టేసుకొని అన్యాయంగా ఇక్కడ దాపరించి దుర్మార్గంగా రాజకీయ పాలన ఈ 5 సంవత్సరాల్లో కార్యకర్తలను వాడిని ఒకడు లేకుండా చేసి దురుద్దేశంతో ఆయన మోసంగా ఆలోచించి ఇదే శాశ్వతం అనుకొని అక్రమంగా ఈ 5 సంవత్సరాలు పరిపాలించి రాజకీయ నాయకుడికి ఉండవలసిన లక్షణాల్లో ఏమాత్రం లేకుండా రాజకీయం అనేది జనాలు ఓట్లేస్తే గెలిచేది, ఆ ఓట్లతో అవసరం లేనటువంటి పరిస్థితిని ఆయన మనస్సాక్షి కలిగి డబ్బే ముఖ్యమని డబ్బును ఆశించి అన్యాయంగా ఆయన ప్రజలందరినీ నలగొట్టి వైసీపీ కార్యకర్తలంటే ఆయనకి ద్వేషం, వైసీపీ ప్రెసిడెంట్లు అంటే ఆయనకి ద్వేషం, వైసీపీ జడ్పీటీసీ ఎంపీటీసీలు కార్యకర్తలు వార్డు మెంబర్లు ఎవరైనా ఆయనకి ద్వేషమే. ఆయనకి ఏమాత్రం కూడా కనికరం లేదు. ఆయన ఇన్ఫార్మర్లుగా మండలానికి గ్రామాలకి ఒకళ్ళని ఇద్దరిని పెట్టుకొని అన్యాయంగా ఆయన డబ్బులు వసూలు చేస్తూ ప్రతి ఒక్కరి దగ్గర భూముల గురించి వాటి గురించి ఎంఆర్ఓ దగ్గర కేసులు పెట్టించేసి ఎంఆర్ఓ వీళ్ళ భూమి వాళ్ళకి రాయించి వాళ్ళ భూమి వీళ్ళకి రాయించి ప్రతి షాపోడి దగ్గర చోడవరం మొత్తం ఎక్కడ చూసినా ఎక్కడైనా షాపు ఎవడైనా పెట్టుకున్నాడు ఉన్నాడు అంటే 50,000 లక్ష కడితేనే కానీ రోడ్డు వారిని షాప్ పెట్టుకోవడానికి లేదు. లేకపోతే మీటర్లు వెంటనే వచ్చి ఓడివికి పారు చేస్తాడు ఆయన. అన్యాయమైన పరిపాలన పరిపాలించి ఈవేళ చోడవరాన్ని ధర్మశ్రీ అనే వ్యక్తికి ఎవరు కూడా హెల్ప్ చేయడానికి కానీ ఓటేయడానికి కానీ ఎవరు సాయపడడానికి కానీ ఇష్టపడే మనుషులు ఒక్కరు లేరు.
మీరు కూడా ధర్మశ్రీ గారికి కావాల్సిన మనిషే కదా! ఎందుకంటే గత స్థానిక
మేము ధర్మశ్రీ
సంస్థల్లో మీరు కూడా మీ యొక్క చోడవరం సంబంధించి గాంధీగ్రామ పంచాయతీ సర్పంచ్ని మీరే గెలిపించుకున్నారు. అలాగే నర్సీపేట సర్పంచ్ మీరే గెలిపించారు.
నర్సీపేటకు సర్పంచ్ నేనే.
మీరు వైఎస్ఆర్ పార్టీకి చెందిన నాయకులు కాబట్టి మీరు వైఎస్ఆర్ పార్టీ చెందిన నాయకులు కాబట్టి మీరు మీ పార్టీ నాయకుల మీద ఎలాగ అనడం అంతవరకు అది?
అయితే 5 సంవత్సరాల క్రితం నిన్ను గెలిపించుకుంటాం, అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం, వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి అంటే మాకు ఇష్టం, మీరు గెలిపిస్తాం, మీరు మంచి పరిపాలన పరిపాలించి 5 సంవత్సరాలు మీరు ప్రతి కార్యకర్తకి ప్రతి ఒక్కరికి ఎక్కడ గ్రామాల్లో కానీ టౌన్లో కానీ ఎక్కడ కూడా మోసం చేయకుండా చక్కని పరిపాలన పరిపాలిస్తే మీరు మళ్ళీ 5 సంవత్సరాలు పోయాక మీరు ఇంట్లోంచి పైకి రాకుండా మేమే గెలిపిస్తామనేసి ఒకరోజు మీటింగ్ పెట్టి కూడా చెప్పాము. ఆయనకి మా వాగ్దానం కూడా చేసుకుంటే మీరు నేనేమైనా తేడా చేస్తే విలేకరుల కంప్లైంట్ ఇచ్చిరాను, గెలిచాక ముఖ్యమంత్రి వచ్చి కూడా మిమ్మల్ని ఏం చేయలేరు, ఒక ఎమ్మెల్యేని మీ ఇష్టమే, గెలిచిన తర్వాత మీరు మంచి పని చేస్తే వచ్చే 5 సంవత్సరాల్లో మీరు ఇంట్లోంచి పైకి రాకుండా మేము గెలిపిస్తామని చెప్పాం. ఆయన ఏం చేశారంటే ఆయన ఇంట్లోంచి కాదు పైకి రావడం, అసలు చోడవరనే ఉండకుండా చేసుకున్నాడు ఆయన. చోడవరనే ధర్మశ్రీ అనే వ్యక్తి ఏ కార్యకర్త ద్వారా కానీ, ఏ జడ్పీటీసీ ద్వారా కానీ, ఏ ఒక్క ప్రెసిడెంట్ల ద్వారా కానీ, వార్డు మెంబర్ల ద్వారా కానీ ఎవరి దగ్గర కూడా మన్నన పొందలేకపోయాడు. ఎవరు వచ్చినా ఈ పని అవదురా పొర అవదు, నా చేతిలో పని లేదు, జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు, జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేశాడు, మీకు ఎవరికి ఏ పని చేయకుండా మా చేతిలో ఏమి లేకుండా చేశాడు, మీరు మీ నచ్చిన పని చేసుకోండి, నేను చేయను అని చెప్పేశాడు.
సార్
అది కాక వైసీపీ పార్టీలో ఉన్న కార్యకర్తల్ని, జడ్పీటీసీలు, ఎంపీటీసీల దగ్గర డబ్బులు వసూలు చేసి వారి పనులు ఏమన్నా సరే చేయకుండా వారిని నానా ఇబ్బందులు పెట్టి నరకయాతన పెట్టి నా దగ్గర సుమారు 2 కోట్ల రూపాయలు సుమారు దగ్గర దగ్గర లావాదేవీలు మోసం చేసి వసూలు చేశాడు. అనేక రకమైన దౌర్భాగ్య స్థితికి దిగజారిపోయి ఈవేళ కూడా మొన్న ఫోన్ చేసి నేను నిన్ను ఏం చేస్తాను చూడు, చూడడం లేకుండా టైల్ షాపులు 2 ఎదరెదర సాయిగారిది బుచ్చిబాబుది లేకుండా చేస్తాను, ఫోన్ చేయి మీ ఇద్దరిది ఫోన్ లేకుండా చేస్తాననేసి నేనేం చేస్తానో చూడండి ఫోన్ చేసి కూడా చెప్పాడు ఆయన. నేను చోడవరం నుండి నేను కూడా ఫోన్ చేసి చెప్పాడు
మీరు వైసీపీ కార్యకర్త అయ్యి మీ మీద ఎందుకు అంత ఆయన?
మా మీద. ఎందుకంటే ఆయనకి ఎలక్షన్లో గెలవసరం లేదట. ఆయన జగన్ ఎంతమంది వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆయన ఇన్ఛార్జిగా చోడవరం ఉండేవాడు. సుమారు దగ్గర 800 కోట్లు 1000 కోట్లు సంపాదించుకున్నాను నేను. మాతో చెప్పడం ఆయన డేరింగ్ అని 1000 కోట్లు సుమారు సంపాదించుకున్నాను. ఇప్పుడు మళ్ళీ నేను ఇన్ఛార్జిగా నేనే ఉంటాను, మీ తోలు తీసేస్తానని చెప్తున్నాడు. నేను గెలాలని నాకు పని లేదు. జగన్మోహన్ రెడ్డి 50 కోట్లను ఇస్తాడు, 30 కోట్లను ఇస్తాడు, 40 కోట్లను ఇస్తాడు, 100 కోట్లను ఇస్తాడు. అవి నేను ఖర్చు పెట్టను కూడానా, నేను గెలను కూడానా, నేను గెలకపోయినా సరే నేను ఇన్ఛార్జిగా నేనే ఇక్కడ ఉంటాను, మీ తోలు తీస్తానని చెప్తున్నాడు. అన్ని విధాలుగా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ మొన్నే ఫోన్ చేసి నిన్ను నీ దగ్గర నిన్ను అన్ని ఎంక్వైరీలు చేస్తాను, నిన్ను బొక్కలు దోయించేస్తాననేసి చెప్పగా నా మీదకి పంపించాడు ఆయన. పంపించినా సరే నేను ఏ మార్గం ఎంచుకోవాలో ఎంచుకోవడానికి నాకు అప్పటికప్పటికే ఇది లేక ఆ సీఎం రమేష్ గారు వచ్చి ఆపద బాంధులాగా వచ్చి వాళ్ళు ఏం చేశారంటే ఆ సేల్ ట్యాక్స్ అని పేరు పెట్టుకొని ఏ పేరో చెప్పకుండా ఏమి చెప్పకుండా సందర్భంగా షాప్లో దూరి అక్రమంగా దూరి ఆ సీసీ కెమెరాలు వచ్చిన వెంటనే టపా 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 లాగేసి దొంగలుగా ఆ సీసీ కెమెరాలు తిప్పేసి వెంటనే మేము కుర్చీ మీద కూర్చుని స్టాండర్డ్ నిలబడమని, పొద్దు నుంచి సాయంకాలం మమ్మల్ని నిలబెట్టమని, వాళ్ళ సోఫా మీద పడుకొని కూర్చొని తొంగుడని మమ్మల్ని నిలబెట్టి దండలు కట్టుకొని నువ్వు సంతకం పెడతావు పెట్టవా, నువ్వు సంతకం పెట్టంతే ఏదైనా చూపించండి సార్, ఒక పత్రం చూపించండి, మీరు దేని మీద వచ్చారో ఎక్కడి నుంచి వచ్చారో అని అడిగితే మేము చూపించాను, నువ్వేమన్నా నీకు చూపించరాను, నిన్ను ఏం చేయాలో చేస్తాను, నేను రామోజీరావుని పట్టించిన నేనే, రామోజీరావు టీడీపీ రామోజీరావుని పట్టించిన నేనే అని వాగ్దానం చేసి బెదిరించి మా ఎంతలాగా పకడ్బందీగా నేను రామోజీ అంటే ఏంటనుకున్నా కాళ్ళ దగ్గర పడి చచ్చినా సరే వదలలేదు. రాసేసాను మొత్తం రామోజీరావు మొత్తం అంకపంకాలు ఓడిపిగించాను, రామోజీరావు కోర్టుకి ఇడిచాను. నేను నువ్వేనా ఏమాత్రం గోంగూర నిలబడి అని ఆయన బెదిరించి సీసీ కెమెరాలు ఓడిపిగేసి అన్నీ చేసి సాయంకాలం వరకు దండలు కట్టించుకొని నిలబెట్టి మమ్మల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి అన్ని విధాలుగా చేస్తే నాకు ఏ తోవ లేక అంతలోకి సీఎం రమేష్ గారి దగ్గరికి వెళ్ళి సలహా అడిగితే నేనుండి వస్తానుండు, అంత అన్యాయంగా ప్రవర్తించడానికి ఇది గోండా రాజ్యమా చేస్తున్నాడు, అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నాడు, వందల మంది చెప్తున్నారు. ధర్మశ్రీ అనే వ్యక్తి రోడ్డు కాంట్రాక్టుల దగ్గర 100 కోట్లు శాంక్షన్ అయితే 50 కోట్లు ఆయనకి ఇచ్చిమన్నాడు. సుగరపేటలో 200 కోట్ల రూపాయలు దెబ్బాడు. ఇవన్నీ అనవసరంగా సుగరపేటని నాశనం చేశాడు, మరి చోడవరం రోడ్లు లేకుండా చేశాడు. ఆయన అంత అన్యాయంగా జీవిస్తున్నా సరే ప్రజల తిరుగుబాటు కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు ఇప్పుడు అని ఆయనే చెప్పి వచ్చి అక్కడ వచ్చిన వెంటనే, బాబు మీ దగ్గర ప్రూఫ్ ఏంటి ఉంది, మీరు ఒకసారి ప్రూఫ్ చూపించండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు చూపించండి అంటే ఆ బెక్కపోయి చూస్తున్నారు. అయ్యా అయ్యా మేము అలాగా ఇలాగా అనుకుంటా సైడ్ అయిపోయి పారిపోతున్నారు, అటు ఇటు మొక్కలు తిప్పించుకొని. మొక్కలు తిప్పించుకొని సీఎం రాసి రమేష్ గారు అడిగేసారు, మొక్కలు తిప్పించుకొని పారిపోతుంటే అప్పుడు ఇదేటయ్యా తప్పు, అది గవర్నమెంట్ ఎంత అన్యాయంగా సరే ఇక ఇలాగా జనాలు చీటింగ్ చేసే పొజిషన్ కాదు, ఎలక్షన్ టైంలో మీరు వచ్చి వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే ముందు మాతోనే చెప్పాడు సేల్ ట్యాక్స్ వాడు, మీరు ధర్మశ్రీకి విరోధంగా పనిచేస్తున్నారట, మీరు ధర్మశ్రీని పక్కన పెడుతున్నారట, టీడీపీలో కలుస్తున్నారట ఈ మధ్య, ఇలాంటి మాటలన్నీ వాళ్ళు ఆడడానికి వాళ్ళు ఏం రాజకీయ నాయకులా, గోండాలా? సేల్ ట్యాక్సులు అంటే నాది ఇన్కమ్ ట్యాక్సులు అంటే ఎలా ఉంటారు వాళ్ళు? నీట్గా మా దగ్గర కూర్చొని మమ్మల్ని కూర్చోబెట్టి సెల్ అవి తీసుకొని రికార్డులు అవి తెమ్మని, పలానా రికార్డు ఏంటుంది, మీ దగ్గర బిల్లు లేకుండా వస్తున్నాయా, బిల్లు వచ్చి వస్తున్నాయా, మీ బిల్లులన్నీ మా దగ్గర తెచ్చి పెట్టండి అని అడుగుతారు. వచ్చి కిందకు వచ్చి తలుపులు ఎరగొడేసి నానా ఇబ్బందులు పెట్టి ఆడవాళ్ళు లోపల ఉండగా తలుపు స్నానం చేస్తుండగా తలుపులు ఎరగొడేసి అన్ని ప్రవర్తనలు అన్నీ చేస్తారు. చెప్పుకోలేనంత సిగ్గుచేటుగా మాకు ఉంది ఇంత వ్యాపారం.
మీరు ఈ విషయం మీద వాళ్ళ మీద మీరేం పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
కోట్లు ఖర్చు పెట్టి కోట్లు పెట్టుబడి పెట్టి వందల మంది దగ్గర 1000 మందిని 500 మందిని పోషిస్తున్నాం. మరి కోస్తాంధ్రలో అందరూ కూడా వచ్చి ఇక్కడ టైల్స్ కొనుక్కుంటారు. ఎవరైనా సరే తగ్గించిస్తారనే పేరుంది మాకు. ఎక్కడ ఏ బండి కూడా బిల్లు లేకుండా రాదు, అన్ని బిల్లులతో వస్తాయి. నా 3000 4000 కిలోమీటర్లు 3000 కిలోమీటర్ల దూరం నుంచి వస్తాయి ప్రతి బండి కూడా. ప్రతిదీ వే బిల్లు తీసే ఉంటుంది, బిల్లు జనరేట్ అయ్యాక బండి పైకి వస్తుంది.
అదే మీరు ఇంత జరిగిన విషయాన్ని పోలీస్ కంప్లైంట్ మీరేమి ఇచ్చారా?
పోలీస్ కంపెనీ ఉండడానికి మాకు ఎవరికైనా అన్నశాసనం ఆడితేనే కదా, నేను ఒక్కనే పైన ఉన్నాను, నువ్వు వస్తున్నావా లేదా? నిన్ను వస్తే ఆఫీసులో మీ ఆఫీసులో కూడా నేను రానివ్వను, నా సంగతి ఇంకా తెలియదు. నాతో కూడా మాట్లాడుతున్నాడు మా తమ్ముడు ఫోన్ తోటి, నువ్వు సీఎం రమేష్ మీరు ఎవరైనా రాజకీయ నాయకులు తీసుకొచ్చినా ఎవరైనా ముఖ్యమంత్రి నా దగ్గర ఎందుకు పనికిరాడు, తమాషా చేస్తున్నాడు, నువ్వు వస్తున్నావు లేదని నేను పైన ఉన్నాను ఇంకా అప్పటికి.
అలా కాదు సార్, మీరు వైసీపీ కార్యకర్త అయ్యుండి మీ మీద ఇంత దాడులు జరగడానికి రీజను ధర్మశ్రీ గారు గురించి ఆయనకి మీకు జరిగిన సిచ్యువేషన్ ఏంటి సార్?
ధర్మశ్రీ గారు ఫస్ట్ నుంచి కూడా నన్ను ఫస్ట్ సేల్ ట్యాక్స్ల ద్వారా రెవెన్యూ ఇంఫార్మర్ని పెట్టుకొని, సేల్ ట్యాక్స్లో పనిచేసే రెవెన్యూ ఇంఫార్మర్ని పెట్టుకొని మొత్తం నన్ను నా దగ్గర 60 లక్షలు 65 లక్షలు రాయించడం చూసి స్టార్టింగ్లోను రాయించడం చూసి, అది కూడా ఎప్పుడంటే వీసారెడ్డి వైజాగ్లో మీటింగ్ పెట్టాడు. 2 సంవత్సరాలు గెలిచిన 2 సంవత్సరం తర్వాత ఆ మీటింగ్ వైజాగ్ బీచ్ రోడ్ని మీటింగ్ పెడితే ఆ మీటింగ్లోను వీసారెడ్డితోటే గొడవాడి యలమల రామకృష్ణ గారితో కలిసి ధర్మశ్రీ గొడవాడాడు. వీసారెడ్డి ఈవేళ మినిస్టర్ ధర్మశ్రీ అవ్వకపోవడానికి కారణం ఏంటనుకుంటున్నారు? వీసారెడ్డితో తగువాడాడు. ఏమని, ఆయనకు 20 ఎకరాలు 30 ఎకరాల భూమి అంటే ఎక్కడ రాసుకునేది యనమల రామకృష్ణ మా భూములు ఎందుకు మీరు ఆటోకి మరిసిన అడిగితే నాయ కూడా ఎమ్మెల్యే ಅಂತ ఏంటనుకుంటున్నావు, ఎమ్మెల్యే అంత ఏకముక్కగా కనపడుతున్నావు అనేసి వీసారెడ్డి మీద తిరుగుబాటు చేశాడు ధర్మశ్రీ అక్కడ మీటింగ్లోను, కలెక్టర్ మీటింగ్లోను. నేను పక్కనే ఉన్నాను ఆ రోజు. అయితే 60 లక్షల రూపాయలు 65 లక్షల రూపాయలు సేల్ ట్యాక్స్ చేత రెవెన్యూ వ్యక్తి చేత తీసుకొచ్చి రాయించి ఆయన 5 లక్షలు తీసుకొని నన్ను విడిచిపెట్టాడు అనమాట, సేల్ ట్యాక్స్లో కేసు పడకుండా. రెండవది, వెంటనే అది అయిపోయిన తర్వాత సంవత్సరంన్నర తిరిగాను ఎంఆర్ ఆఫీసులోను 10 లక్షల రూపాయలు వాళ్ళ తమ్ముడు ఆల్రెడీ ఇంకో సైటు ప్లాన్ అప్రూవల్ చేయడానికి 5 లక్షలు తీసుకున్నాడు సుమారు. అది సాలక మళ్ళీ ఎంఆర్ఓ డీడీ నాలుగు పంపించి మళ్ళీ కేసు రాస్తే 2 లక్షల రూపాయలు మళ్ళీ తీసుకున్నాడు. అది సాలక ఎంఆర్ఓని ఇక్కడ నర్సాపురం సైట్లో ఆన్లైన్ చేయమంటే 10,000 5,000 తీసుకుంటారు ఎంఆర్ఓ పద్ధతి గారు దానికి ఆన్లైన్కి అయితే. అలాంటిది 10 లక్షలు ఇస్తాను కానీ నూరు ఆరైనా నూరైనా ఒప్పుకొని నేను అనేసి పట్టుదల పడితే ఎంఆర్ఓకి ఎన్నో ఫోన్లు కొట్టించాను పెద్ద పెద్ద మంత్రుల చేత ఆలోచన. ఎమ్మెల్యే తీసుకోమంటే నేనేం చేయమని సార్ అనేసి ఎంఆర్ఓ చెప్పాడు. అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో ఎంఆర్ఓని పట్టించవలసి వచ్చింది. అప్పుడు డీటీని ఎంఆర్ఓని పట్టించిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మైనింగ్ నేను గ్రావెలు కప్పుకుంటుంటే నా సైట్లోను 2 సార్లు 2 గ్రావెలు 2 సైట్లను కూడా 15 లక్షలు ఒక దగ్గర 10 లక్షలు ఒక దగ్గర వసూలు చేశాడు. అయినా సరే నేను పట్టించుకోలేదు. ఎందుకు వసూలు చేసాడు, ఎందుకు చేసావంటే 1,50,00,000 కేసు రాయిస్తున్నాడు మైనింగ్ వాళ్ళు పిలిపించి. ఆయనే ఒప్పుకొని ఆ గ్రావెలు కప్పించడానికి ఆయనే ఒప్పుకొని బిల్లు లేకుండా ఒప్పించుకొని ఆయనే మళ్ళీ డబ్బులు తీసుకొని ఆయన మళ్ళీ నా దగ్గర మైనింగ్ వాళ్ళు పంపిస్తే నేనేం చేయగలను? తిరుగుబాటు చేయడానికి సాధారణ ఒక కార్యకర్త నేనేం చేయగలను చెప్పండి? ఇంత అన్యాయానికి ఒడిగట్టుకొని అలా మొత్తం మీద నా దగ్గర సుమారు 2 కోట్ల రూపాయలు వసూలు చేసింది కాక నాది 10-15 కోట్లు వ్యాపారాలు ఆపేసింది కాక ఈ 5 సంవత్సరాలు నన్ను ఒక్కనే కాదు మన జిల్లా మనం 4 మండలాల్లో ఏ ఒక్క కార్యకర్తను కానీ ఏ ఒక్క ప్రెసిడెంట్ కానీ ఎవరిని కూడా ఆయన ఉంచుకోలేదు. అందరూ కూడా ఆయన దగ్గర ఆయన ఎలాగ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి డబ్బులు కోట్లు 10 100 కోట్లు 50 కోట్లు తీసుకొని ఖర్చు పెట్టకుండా ఇంట్లో వాళ్ళు తీసుకొని ఇన్ఛార్జ్ అవుదాం అనుకుంటున్నారు. ఈ ప్రెసిడెంట్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు వీళ్ళందరూ కూడా ఆయన దగ్గర తిరిగినా సరే కొంత ఆ డబ్బులు తీసుకొని వాళ్ళు కూడా ఇంట్లో వాళ్ళ కూర్చుందాం అనుకుంటున్నారు అంతే. అంతకు మించి ఏమి ఆయనకి ధర్మశ్రీ అనే వ్యక్తిని గెల్లెవరో, ధర్మశ్రీ అనే వ్యక్తిని చోడవరంలో ఉండేవరో, ఆయన ఇన్ఛార్జిగా కూడా ఈవేళ కేఎస్ఎన్ రాజు గారు, తర్వాత పిలుస్తారు. ఈయన చోడవరం నుండేమను 100% నా ప్రతిజ్ఞ అది. ఈయన చోడవరంలో అడుగు పెట్టనివ్వను, ఆయన ఆస్తుల మీద కోర్టుకే ఇస్తాను నేను. 100% కోర్టుకే ఇచ్చి కోర్టులో ఏడిపించి ఆయన అదనంగా దగ్గర 3,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ సొమ్ము, మా సొమ్ము ఆయన ఇంట్లో ఉంది, ఆయన చుట్టూ ఉంది, ఆయన ఆస్తులు ఎన్ని వచ్చాయో, ఎక్కడి నుంచి సంపాదించాడో, ఆయన ఏ స్థితిలో నుంచి వచ్చాడో, ఆయన ఊరేదో ఇప్పుడు తెలీదు, ఆయన మాడుగులో తెలీదు, రావుకతమో తెలీదు, గాజువాకో తెలీదు, అటు యలమంచిలో తెలీదు.
గాజువాక.
చోడవరం అయితే ఆయన ఊరు కాదు, ఆయన ఇక్కడ దాపురించాడు అన్యాయంగా అక్రమంగా. బ్రిటిష్ వాడు వచ్చినట్టుగా వచ్చాడు. బ్రిటిష్ వాడు పక్కనే ఈ తెలుగు వాళ్ళు ఎలాగ చేర్చుకున్నాడో అలాగే 10-20 మందిని ఇన్ఫార్మర్లు పెట్టుకున్నాడు. ఇన్ఫార్మర్లు పెట్టుకొని బ్రిటిష్ వాళ్ళ పరిపాలించాడు ఈ 5 సంవత్సరాలను. ఈ బ్రిటిష్ వాడిని చోడవరం నుంచి ఎల్లగొట్టకపోతే మేము మనుషులం కాదు, మేము మమ్మల్ని ఇంకా బ్రతకనివ్వడాడు. బ్రిటిష్ వాడు స్వతంత్రంలో ఎలాగ ఎల్లగొట్టారో అదే పొజిషన్లోనూ గాంధీ తాత సత్యాన్ని సరే పోరాడి అన్ని విధాలుగా సంపాదించాడు స్వతంత్రాన్ని. ఈవేళ మేము బ్రతుకుండే పోరాడి ఆయన్ని ఎలసిన ప్రజాస్వామ్యం హక్కుతో దెబ్బ కొడతాం. ఎక్కడ ఎవరు ఓటేయరు, ఓటు వేయనియం, డిపాజిట్ కూడా కోల్పోయేలా చేస్తాం. మా పట్టుదల అది, మా టార్గెట్ అది. ధర్మశ్రీ అనే వ్యక్తి చీడపురలాగా బ్రిటిష్ వాళ్ళలాగా జాయిన్ అయ్యాడు కనుక ఈ ఒక్క అవకాశం మాకు దొరికింది.
అలా కాదు సార్, అలా కాదు సార్.
ఎలసన్ అనే అవకాశం, ప్రజాస్వామ్యం అనే అవకాశం దొరికింది.
మీ పార్టీ నాయకు, మీ పార్టీ అధిష్టానానికి మీరు ఎప్పుడైనా తెలియపరిచారా?
మా పార్టీలో అందరికీ కూడా బూడి ముత్యాలని చెప్తే ఆయన దించేయండి, ఆడు ఎందుకు పనికిరాని మనిషి, ఆడు చండం చీడ పురుగు, ఆడు పేటని నాశనం చేశాడు, చోడవరం నాశనం చేశాడు, నాలుగు మండలం నాశనం చేశాడు, అధిష్టానం మా మాట ఆలకించలేదు అని చెప్పాడు.
బూడి ముత్యాలు గారు చెప్పారా?
బూడి ముత్యాలు గారు చెప్పారు. ఆయన దించేయండి అన్నాడంటే ఒకే మాట. నేను మళ్ళీ మా గవర్నర్ కమ్యూనిటీ అనకాపల్లి బొడ్డేడ ప్రసాద్ గారి దగ్గరికి వెళ్తే ఆయన్ని ఎంత చెప్పినా అధిష్టానం ఆలకించలేదు, ఆయన దించేయండి, ఆయన అసలు రీడింగ్లో ఉంచకూడదు, ఆడికే టికెట్ కన్ఫర్మ్ చేస్తారు, ఆయన మటుకి దించకపోతే మనం మనుషులం కాదు. గవర్నర్ అన్నాడికి ఎవరికి విలువ లేదు, గవర్నర్ నన్ను అట్టడి స్థాయిలో తొక్కేశాడు. అయినా సరే ఒక కులంతో మనం పని లేదు, కాపోడికి ఏం చేయలేదు ఆడు, గౌరవుడికి ఏం చేయలేదు, అనగానే యాదవులకి ఏం చేయలేదు, ఏ తక్కువ ఎస్సీ వాళ్ళకి ఏం చేయలేదు, ఎవరికి ఏ కులస్తులకి కూడా ధర్మశ్రీ చేయలేదు, అన్యాయంగా ప్రవర్తిస్తున్నాడని మేమందరం రోజు అనుకునే మాట ఇది. ఏ కులస్తుడు కూడా చేయలేదు. ఈవేళ కాపు కాపు అని బయలుదేరుతున్నాడు. కాపులు ఎవరికైనా సరే మేలు చేసినట్టు ఉండి అంటే నేను ఒక పక్క మేసం గీయించుకుంటాను. కాపు అనే వ్యక్తికి ఎవరు కూడా మేలు చేయలేదు, గౌరవ వ్యక్తికి మేలు చేయలేదు, ఏ బీసీ కానీ ఎస్టీ ఏ ఓసీ కానీ ఏ కులానికి కూడా మేలు చేయలేదు. అన్యాయంగా చూడాలని బ్రిటిష్ వాళ్ళ దాపరించాడు కనుక ఈ బ్రిటిష్ వాడిని ఎల్లవడానికి గన్నలు అవసరం లేదు. ఓటనే ఆయుధం ఉంది మన దగ్గర. ఆ ఆయుధంతో చోడవరం మండలం 4 నియోజకవర్గాల్లో ధర్మశ్రీ అనే వ్యక్తిని నామరూపాలు లేకుండా చేయాలని మా కోరిక, మా ఆకాంక్ష. మీ మీడియా వారు కూడా సహకరించి.